బయటకు వస్తే చాలు చెమటలు పట్టేస్తున్నాయి. ఇంతకే ఫంక్షన్లో ఏసీ ఉందో లేదో.
గుడ్ మార్నింగ్ మేడం, ఓటీపీ చెప్తారా?
గవర్నమెంట్ ఓటీపీలు చెప్పొద్దని చెప్తుంది కదా ఓ పక్క నుంచి. నువ్వు నన్ను ఓటీపీ చెప్పమంటావేంటి? అసలే నిన్ను చూస్తుంటే దొంగ కోళ్ళు పట్టేవాడిలాగా ఉన్నావు.
నేను దొంగలు పట్టి వాళ్ళ ఉన్నానా?
నేను ఓటీపీ చెప్పను, ఏం చెప్పను.
అత్తయ్య గారు మీరు ఊరుకోండి, అందరినీ అలా అంటారేంటి?
ఈవిడ మంచోళ్ళ ఉన్నారు.
నిజమే అత్తయ్య గారు, దొంగోళ్ళలాగే ఉన్నాడు.
ఈవిడ అలాంటిదే.
ఓటీపీ చెప్తా చూసుకోండి.
ఎక్కండి.
జాగ్రత్తగా చూసుకుని ఎక్కమ్మా.
మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది మేడం. ఇద్దరూ ఒకే మాట మీద ఉంటున్నారు.
Thank you.
Thank you.
ఆగండి ఆగండి, ఏ నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారా?
మేము రెడీ అయ్యి హడావిడిలో మర్చిపోయామండి.
మేకప్ మీద ఉన్న శ్రద్ధ మొగుడు మీద ఉండదు. ఇంకా నయ్యం నన్ను లోనట్టి తాళం వేసేలేదు.
అత్తయ్య గారు, ఫంక్షన్లో మన నగలు చీరలే హైలైట్ అవుతాయి.
అవునమ్మా, మరి అందరూ మనల్నే చూస్తారు.
ఏంటి సార్ అంత బాగా మాటలు చెప్పుకుంటున్నారు ఇద్దరు? మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటారేంటి?
ముందు ముందు నీకే తెలుస్తుంది.
మనం అత్తా కోడల్లా కాదు, తల్లి కూతుర్లాగా ఉన్నాం.
నా ఫీలింగ్ అది.
బాబు లెఫ్ట్ కాదమ్మా, రైట్.
కాదు మేడం, మ్యాప్స్లో లెఫ్టే చూపిస్తుంది.
మేము ఎప్పటి నుంచో హైదరాబాద్లో ఉంటున్నాం, మాకు తెలీదా రూటు?
సరే మేడం.
వీణా అలా జరుగు, నాకు ఏసీ తగలద్దా?
మీరు విసిరిగారు తెచ్చుకున్నారు కదా, ఆ మూలకు జరి విసురుకోండి, ఏసీ నాకే తగలాలి.
ఈసిన గారు అందుకే నేను తెచ్చుకున్నాను.
వీళ్ళంటి ఇందాక తల్లి కూతురు అన్నారు, వెనకాల గొడవ జరుగుతుంటే ఈయన మ్యూజిక్ వింటున్నారా?
అన్నత పాతయే
ఇదేంటి నువ్వు ఇలాగెలా జరిగిపోవడం వల్ల నా చీర నలిగిపోతుంది కదా.
ఏం నలిగిపోతుంది? ఆ చీర ఏదో పెద్ద బాగున్నట్టు.
ఎందుకు బాగోలేదు? నీ చీర మీద నాదే బాగుంది.
లేదు, నాదే బాగుంది. నా చీర క్వాలిటీ మీ దానికంటే నాదే కదా బాగుంది.
నా చీరకి నేను ఇంటర్ దొంగ తెలుసా నీకు?
కలర్ చూసారా ఎంత బాగుందో?
మీ మామయ్య గారు నచ్చింది పట్టించుకున్నారు.
మీరేమో కలర్ చీర కట్టుకుని వచ్చేసి.
నువ్వు తొయ్యడం వల్ల బంగారం లాంటి నగలు పక్కకు పోతున్నాయి.
నా నగలు చూడండి ఎంత బాగున్నాయో, మీ ఉన్నాయి రోల్డ్ గోల్డ్
చాలా బాగున్నాయి.
అపతి
లాగా.
నా రోల్ గోల్డ్ అంటావా?
కేకేనా.
అసలే మా ఓల్డ్ ఫంక్షన్ ఇప్పుడు వెళ్ళేది, నేను హైలైట్గా కనబడాలి. నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు.
అలా అయితే నన్ను ఎందుకు తీసుకొచ్చారు? మీరు ఒకరే వెళ్ళొచ్చు కదా.
నువ్వే వస్తానన్నావు కదా, అందుకే నేను రమ్మన్నాను.
అయినా మీ వాళ్ళు చాలా బాగా చేసేస్తారని.
మా వాళ్ళు అంటావేటి? మా వాళ్ళు గొప్పగా చేయరా?
కుళాయి దగ్గర ఆడల్లా తెగ తిట్టేసుకుంటున్నారు, కొంచెం ఉంటే కుట్టేసుకుంటారేమో.
ఓ అబ్బో, మీ ఓల్డ్ ఫంక్షన్ నేను చాలా చూశాను, చేసి తక్కువ హడావిడి ఎక్కువ.
ఆపండి అమ్మా తల్లి.
నువ్వేంటబ్బాయి నాకు చెప్తున్నావు? పక్కన ఉంది కదా ఈవిడు చెప్పు.
మిమ్మల్ని చూసి అతనికి తెలిసిపోయినట్టుంది, అందుకే మీతో చెప్తున్నాడు.
ముందు నువ్వు యూటర్న్ తీసుకో.
యూటర్న్ తీసుకోకూడదండి ఇక్కడ, మళ్ళీ వచ్చిన రూట్ని వెనక్కి వెళ్ళి తిరిగి మీ ఇంటికి వెళ్తాం.
నేను చెప్పింది చేయి. వీణా, మనం ఎక్కడున్నాం?
ఇంకెక్కడున్నాం? కారులోనే కదా ఉన్నాం.
ఈ జోకులకేం తక్కువ లేదు, గొడవలో ఎక్కడున్నావు అని అడిగాను.
సార్ సార్,
మీతో రావాలంటేనే నాకు అదోలా ఉంటుంది.
నాకు కూడా అంతే. అయిపోయి ఇదేంటబ్బాయి సడన్ బ్రేక్ వేస్తున్నావు?
ఇంకెక్కడుంది దారి వెళ్ళడానికి? ఎక్కడెక్కారో చివరికి అక్కడికే తీసుకొచ్చి పెట్టారు. మీరు ప్యాసింజర్ కాదు, నా పాలటి పిశాచాలు.
మళ్ళీ ఇంటికి వచ్చామేంటి?
మీకు గొడవ పడడమే సరిపోయింది. నాకు మీరు వద్దు, నా కారు వద్దు.
ఇదిగో అబ్బాయి, అయితే కారు వదిలేసినట్టేనా?
బాబు.
ఏదైతే అయ్యింది, మంచి కారు వదిలేసి వెళ్ళాడు.
అవును అత్తయ్య గారు, ఈసారి విమానం ఎక్కుదాం.